జై ఆర్సిఎం. నేను BEJJENKI SRINIVAS. ఇప్పుడు మనకు ఆర్సిఎంలో ముఖ్యంగా మనం ఒక అదృష్టంగానే భావించాలి ఆర్సిఎం అనేది మన లైఫ్లో, మన జీవితంలో వచ్చినందుకు. అయితే ఈ ఆర్సిఎంలో సక్సెస్ కావాలి అనే ఆలోచన, అంటే మామూలుగా సక్సెస్ కావాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ప్రతి ఒక్క దాంట్లో సక్సెస్ కావాలనే ఆలోచన ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ సక్సెస్కు అంతరాయం కలుగుతుంది. అలాగే ఆర్సిఎం అనే ఒక ఆపర్చునిటీలో కూడా సక్సెస్ కావాలనే ఆలోచన జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ కొన్ని విషయాల్ని కరెక్ట్గా పాటిస్తే ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. మనం పాటించకపోతే మన సక్సెస్ విజయం అనేది కొంత ఆలస్యమయ్యే అవకాశం ఉంటుంది. అయితే సక్సెస్ కావడానికి ముఖ్యంగా ఏంటంటే, ఏ కంపెనీ అయినా ప్రొడక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది, మార్కెట్లోకి పంపిస్తుంది. కానీ ఏ కంపెనీ కూడా మనకు ఒక ట్రైనింగ్ అంటూ కానీ, లేకపోతే ఏ విధంగా మీరు సక్సెస్ కావాలని కానీ ఎక్కడ కూడా ఎవరు కూడా నేర్పించిన అవకాశాలు ఉంటాయి. కేవలం అది డైరెక్ట్ సెల్లింగ్ సిస్టంలో మాత్రమే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఆర్సిఎం స్టార్ట్ అయిందే డైరెక్ట్ సెల్లింగ్ సిస్టమ్ అని స్టార్ట్ అయినప్పటికీ కూడా ఆర్సిఎం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల ఆరోగ్యవంతమైన జీవితం, ప్రజలకు ప్రతి ఒక్కరికి తన కాళ్ళపై తాను నిలబడి తాను ముందుకు సాగాలి అనే ఒక సంకల్పం. అనేక రకాలుగా కంపెనీ యొక్క ఉద్దేశాలు మంచి ఉద్దేశాలతో స్టార్ట్ అయింది ఆ రోజు స్టార్ట్ అయినప్పుడే. కాకపోతే వాటిని అమలు పరచడానికి కొంత సమయం పట్టింది. ఈ సమయం ఏదైతుందో దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాలు పట్టింది. అయితే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క దీని మీద వర్క్ చేస్తూ పోతుంది. అయితే ఇప్పుడు మనం చూస్తున్న ఆర్సిఎం ఏదైతుందో ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ సిల్వర్ జూబ్లీ. అయితే ఇప్పుడు ఇందులో మనకు ఆర్సిఎంలో దొరికే ప్రతి ప్రోడక్ట్ కూడా మన ఆరోగ్యవంతమైన జీవితానికి అనుగుణంగా డిజైన్ చేయబడ్డది, మనకు మనకు తెలిసిన వాళ్ళకు కూడా. కాబట్టి దీన్ని ఒక మంచి అవకాశంగా తీసుకొని మన ఫ్యామిలీలో అందరూ ఆరోగ్యంగా ఉండేటట్టుగా మనం ప్రోడక్ట్లన్నీ కూడా ఇంట్లో ఉన్న అన్ని ప్రోడక్ట్లను కూడా వాడుకుంటూ మన ఫ్యామిలీని అందరినీ ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. ఇక మీకు చెప్పాల్సిన అవసరం లేదు, ఆరోగ్యం గురించి ఎప్పుడు కూడా ఆలోచించం. కానీ ఏదైనా అనారోగ్య పరిస్థితి మనకు కానీ మన ఇంట్లో ఎవరికైనా కానీ వస్తే మాత్రం, వచ్చిన తర్వాత ఏదైతే అనుభవం వస్తుందో ఆ అనుభవం చాలా ఇబ్బంది పెడుతుంది మనిషిని. కాబట్టి అది బాధపడే వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ ఏంటి అనేది.
లేకపోతే మనకి ఎప్పుడైనా ఎప్పుడు జ్వరం రాలేదనుకున్నప్పుడు ఒక్కసారి జ్వరం వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్ దగ్గర పక్కన అక్కడ కూర్చొని ఆ అపాయింట్మెంట్ కొరకు వెయిట్ చేస్తున్నప్పుడు కలిగే బాధ కూడా ఒకసారి అర్థం చేసుకోవచ్చు. ఆ టైం అది మళ్ళీ తగ్గే వరకు ఎంత బాధపడుతుంటామో అర్థం చేసుకోవచ్చు. అలాగే మనకు ఏదైతే ఇలా అనేక రకాల జబ్బులు రావడానికి కారణం ఏంటంటే మనం తీసుకునే ఆహారంలో పోషక విలువలు లేకపోవడమే కారణం. మీ అందరికీ తెలిసిన విషయం, ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే అది. అయితే ఈ మనకు ఆర్సీఎంలో దొరికే ప్రతి ప్రోడక్ట్లో కూడా మనకు అవసరమైన పోషక విలువలు, మంచి క్వాలిటీ, తర్వాత ఎలాంటి కల్తీ లేని ప్రోడక్ట్ని మనం దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతుంది. అలా అని మార్కెట్లో ఉండే ప్రోడక్ట్ల కంటే ఎక్కువ ధరలో ఉండవు, తక్కువ దానికంటే తక్కువ ధరలోనే ఉంటాయి. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో మనం పోల్చుకునేటప్పుడు ఏ ప్రోడక్ట్తో దేన్ని పోల్చాలనేది ఆ పోల్చుకున్నప్పుడు మనకు అర్థమవుతుంది. అయితే ఈ విధంగా ఆర్సీఎంలో సక్సెస్ కావడానికి ఒక అద్భుతమైన అవకాశం. అయితే మనం ఏంటంటే మన ఆలోచనలతో మనం ఆలోచిస్తుంటాం, కానీ ఇక్కడ మన ఆలోచనలు పనికిరావు. కాకపోతే మన ఆలోచనలు మనకు మనం ఏ పనులైతే ఇప్పటివరకు చేస్తూ వస్తున్నామో వాటి కొరకు ఉపయోగిస్తే బెటర్. కానీ ఆర్సీఎంలో వచ్చిన తర్వాత ఆర్సీఎంలో సక్సెస్ కావాలని కోరిక ఎవరికైతే ఉంటుందో వాళ్ళు మాత్రం సిస్టమ్ని ఫాలో కావాలి. సిస్టమ్ ఏం చెప్తుంది, సిస్టమ్ ఏం చెప్తుంది, ఎవరైతే సక్సెస్ అయి ఉన్నారో సక్సెస్ ఎలా అయ్యాననే విషయాల్ని చెప్తుంది. అప్పుడు వాటిని నేర్చుకొని మనం ఆ దారిలో నడవాలి. అంతేకాని అక్కడ మన మైండ్ని ఉపయోగించామనుకోండి, అప్పుడు ఖచ్చితంగా మనకు ఫెయిల్యూర్ అనేది వచ్చేస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. అయితే కాబట్టి ఎవరైతే విజయం సాధించారో వాళ్ళని అడిగి తెలుసుకుని ముందుకు వెళ్ళాలి. అయితే ఇప్పుడు ఒక విషయం ఏంటంటే, మీరు బయటకు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళారు, ఏదో కొత్త ప్రాంతానికి వెళ్ళాలి, మీరు ఆ ప్రాంతానికి ఎప్పుడు వెళ్ళలేదు. వెళ్ళకపోతే ఏం చేస్తారు మీరు? ఎవరిని ఏం అడిగేదిలే, నా నా అంతటా నేను వెళ్తానులే అని వెళ్ళారనుకోండి, అప్పుడు ఏమవుతుంది మీకు? మీరు ఆ దారికి చేరలేరు. ఎప్పుడైతే ఎవరైతే ఆ దారిలో వెళ్ళారో ఆ దారిలో ఉన్న వాళ్ళని ఏ విధంగా వెళ్ళాలని రూట్ అడిగినప్పుడే వాళ్ళు చెప్తే అప్పుడు దాన్ని మీరు ఫాలో అవుతేనే మీరు కరెక్ట్గా వెళ్తారు. ఒకవేళ వాళ్ళు ఒక రూట్ ఫాలో కమ్మని మీకు చెప్పారు, ఈ దారిలో వెళ్ళండి, అక్కడ వెళ్ళిన తర్వాత లెఫ్ట్ వెళ్ళండి, తర్వాత రైట్కి తిరగండి అని చెప్పారు. మీరు వెళ్తూ వెళ్తూ కరెక్టే లెఫ్ట్కి తిరగమంటే లెఫ్ట్ తిరిగారు. ముందు కొంచెం పోయిన తర్వాత లెఫ్ట్ ఒకటి ఉంది, రైట్ ఒకటి ఉంది, ఆయన రైట్ వెళ్ళమన్నాడు కదా అని ఆయనకేం తెలుసు, నేను లెఫ్ట్ వెళ్తే వచ్చేస్తాను, మీరు లెఫ్ట్ వెళ్ళారనుకోండి మళ్ళీ రిటర్న్ ఇంటికి వస్తారు. కాబట్టి మనం ఏంటంటే సక్సెస్ అయిన వాళ్ళ యొక్క వాళ్ళు ఏం చెప్తున్నారో దాన్ని మనం ఫాలో అవ్వాలి. సక్సెస్ కావడానికి ఏంటంటే ప్రోడక్ట్ని హండ్రెడ్ పర్సెంట్ యూస్ చేయాలి, ప్రోడక్ట్ని ఇంట్లో డిస్ప్లే చేయాలి. లేదు మీరు ఆర్సీఎం ప్రోడక్ట్ని వాడుకుని ఆరోగ్యంగా ఉంటాం, నాకు ఎవరితో సంబంధం లేదనుకుంటే మీరు షాప్కి వెళ్ళండి, ప్రోడక్ట్ తెచ్చుకోండి, ప్రతి నెల యూస్ చేయండి. ఆ ప్రోడక్ట్లో మీకు ఎంఆర్పి డిస్కౌంట్ వస్తుంది. తర్వాత ప్రతి ఆరు నెలలకు ఒకసారి ప్రోడక్ట్ గిఫ్ట్ వస్తుంది, తీసుకోండి. That's all. అక్కడికి ఓకే. లేదు నేను ఇది ఒక ఆదాయ మార్గంగా కూడా మార్చుకుంటాను, ప్రజల జీ నాకు ఎలాగైతే ఆరోగ్యం బాగైందో నేను కూడా పది మందికి ఆరోగ్యాన్ని బాగు చేస్తాను అనే ఆలోచన మీలో వస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒక నిమిషాన్ని కూడా వృధా పోనీయకండి. ప్రతి ఒక్కరితో మాట్లాడి ఆర్సీఎం సిస్టమ్ గురించి మాట్లాడద్దు, డబ్బుల గురించి మాట్లాడద్దు. కొత్త వాళ్ళతో ఎవరితోనైనా కానీ ఆర్సీఎం ప్రోడక్ట్లు బాగున్నాయని నేను వాడుతున్నానని మీరు కూడా వాడండి. ఆ రెండు మాటల కంటే ఎక్కువ మాట్లాడద్దు, అంతే. ఆ తర్వాత వాళ్ళ నుంచి ఆన్సర్ వస్తేనే మనం మాట్లాడాలి. లేకుంటే మనం గంట సేపు కూర్చోబెట్టి ఆర్సీఎం మొత్తం చరిత్ర చెప్పి ఆర్సీఎం గురించి చెప్పి వాళ్ళ మైండ్ని మనం పాడు చేయొద్దు, మన టైంని వేస్ట్ చేసుకోవద్దు. ఎవరు కొత్త వాళ్ళతో మాట్లాడినా కానీ బాగున్నారండి, ఎలా ఉన్నారండి, నేను ఈ ప్రొడక్ట్స్ వాడుతున్నాను, ఆయిల్ వాడు హెల్త్ గార్డ్ ఆయిల్ వాడుతున్నాను, బాగున్నాను బాగుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, that's all. ఒకసారి చెప్పారు వినలేదు, రెండోసారి చెప్పారు, మూడోసారి చెప్పారు, నాలుగోసారి చెప్పారు, ఐదోసారి చెప్పారు, ఆరోసారి చెప్పారు, ఇదే చెప్పాలి. కొంతకాలం తర్వాత మీ బాధ భరించలేక మీకు కనిపించకుండా దూరంగా ఉంటారు. అర్థమైందా? ఉండనియండి, ప్రాబ్లం లేదు. నెక్స్ట్ నెక్స్ట్ అంత మాత్రమే. ఆయిల్ వాడిన తర్వాత, పేస్ట్ వాడిన తర్వాత, సోప్స్ వాడిన తర్వాత బాగున్నాయని రెగ్యులర్గా వస్తే అప్పుడు చెప్పండి, మీరు ఇలా డిస్ట్రిబ్యూటర్గా అయితే మీరు ఇలా ప్రతి ఆరు నెలలకు ఒకసారి గిఫ్ట్ వస్తుంది. అంతే. మన టైంని వేస్ట్ చేసుకోవద్దు. ఎందుకంటే దేశంలో నూట యాభై కోట్ల జనాభా ఉన్నారు, మనకు జనాభా కరువు లేదు. అర్థమైందా? ఎవరితోనైనా మాట్లాడచ్చు, ఎలాగైనా ముందుకు వెళ్ళచ్చు. మీకు కావాల్సింది మీ గ్రూప్లో ఎందరు కావాలి? ఒక ఇద్దరే కావాలి. ఆ ఇద్దరు జాయిన్ అయిన తర్వాత వాళ్ళిద్దరితో కలిసి మీరు పరిచయం పని చేయాలి. వాళ్ళిద్దరికి ఇద్దరు కావాలి, వాళ్ళిద్దరికి ఇద్దరు కావాలి, ప్రతి ఒక్కరికి ఇద్దరే కావాలి. ఆ విధంగా క్వాలిటీ నెట్వర్క్ని బిల్డ్ చేసుకుంటూ వెళ్ళాలి. దీనికి మొదటగా చేయాల్సింది అంటే ప్రొడక్ట్ యూజ్ చేయడం, ప్రొడక్ట్ని ఇంట్లో డిస్ప్లే చేయడం. ఎవరితో ఎక్కువగా మాట్లాడకూడదు. ఇక కేవలం ఆర్సీఎం హెల్త్ కార్డ్ బా బాగుంది, నేను వాడుతున్నా, మీరు వాడండి. దాని తర్వాతనే మళ్ళీ నెక్స్ట్ వాళ్ళది. అప్పటి వరకు వాళ్ళకి ఆర్సీఎం గురించి ఎక్కువగా ఏం చెప్పొద్దు. ఒకటి. తర్వాత నెక్స్ట్ ఇక మనం ప్రొడక్ట్ యూస్ మీటింగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మీటింగ్స్ అనేది ఇప్పుడు జూమ్ మీటింగే కావచ్చు, ఒకవేళ సమయం ఉంటే ఈ జూమ్ మీటింగ్లో అటెండ్ కావాలి. కంపల్షన్ కాదు, మీరు మీటింగ్కి అటెండ్ కావాలి రోజు అని కాదు, మీకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు అటెండ్ కావచ్చు. మొత్తం పదకొండు గంటలకు స్టార్ట్ అయింది, పన్నెండు దాకా ఉండాలని ఏం లేదు. మధ్యలో ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా పోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మన మా మీరు సక్సెస్ కావాలి, మీరు సక్సెస్ కావాలి, మీకు మంచి డబ్బు రావాలి, మీకు మీ ఫ్యామిలీ అంతా ఆరోగ్యంగా ఉండాలి. ఈ కాన్సెప్టే ఇది. కాబట్టి పెద్ద మీటింగ్స్ అవుతాయి, బిగ్ మీటింగ్స్ అవుతాయి. బిగ్ మీటింగ్స్ అయినప్పుడు కంపల్సరీ వెళ్ళాలి. కారణాలు చెప్పొద్దు, కారణాలు చెప్పకూడదు. నో, కారణాలు చెప్పకుండా మీటింగ్ వచ్చిందంటే ఆ డేటు ఆ టైమింగ్ని ఫైనల్ చేసుకోవాలి, వెళ్ళడానికి డిసైడ్ చేసుకోవాలి. ఎప్పుడైతే మీరు వెళ్ళడానికి డిసైడ్ చేసుకుంటారో అప్పుడు ఏం చేస్తారు మీరు? మీరు వేరే వాళ్ళకి చెప్తారు రండి అని. ఒకవేళ మీరే డిసైడ్ చేసుకోలేరు మీరు వేరే వాళ్ళకి ఏం చెప్తారు? వేరే వాళ్ళు వెళ్తారన్నా కానీ అయ్యో నేను రాలేనండి అనగానే వాళ్ళు ఏమైతారు, వాళ్ళు డిసప్పాయింట్ అవుతారు. అలా కాదు, మీరు మీకు ఒకవేళ మంచి సక్సెస్ కావాలంటే ప్రతి పెద్ద బిగ్ మీటింగ్కు మీరు అటెండ్ కావాలి. That's all. అది అటెండ్ ఎలా కావాలి? మీటింగ్ టైం వన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది, మనం వన్ థర్టీ ఫైవ్కి చేరినాం, టూ ఓ క్లాక్ చేరినాం. దానికి చాలా కారణాలు చెప్పాం, కారణాలు వెయ్యి ఉంటాయి, మనం చెప్పకూడదు. వన్ థర్టీ వన్ థర్టీకి మీటింగ్ ఉందంటే వన్ ఓ క్లాక్ హాల్ దగ్గర ఉండాలి. అది అలా. మళ్ళీ మీటింగ్ అయిపోక ముందే మధ్యలో నుంచి మనం బయటకు వెళ్ళిపోతాం, లేకుంటే మధ్యలో ఫోన్ కాల్ వస్తే మాట్లాడతాం. అవి కూడా చేయకూడదు. లోపలికి వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ స్విచ్ ఆఫ్ చేసేయాలి ఫోన్. తర్వాత మీటింగ్ అయిన తర్వాత కాగానే బయటకు వెళ్ళిపోవద్దు, కొంచెం సేపు ఆగాలి, బయట నిల్చోవాలి, ఎవరైనా వస్తారు మాట్లాడతారు, తెలుసుకోవాలి, విషయాల్ని తెలుసుకోవాలి, కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. ఎప్పుడు తెలుస్తుంది? మీటింగ్ కంటే హాఫ్ అన్ అవర్ ముందు వస్తే మీటింగ్ తర్వాత హాఫ్ అన్ అవర్ వరకు మీరు వెయిట్ చేయగలిగితేనే మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. మీకు తెలిసే విషయాల్ని మీరు అందరికీ చెప్తారు, ఒకరికొకరు షేరింగ్ చేసుకుంటారు. ఇక్కడ ఎవ్వరు ఎవరికి ఫీజు ఇవ్వరు. మీరు తెలుసుకున్న విషయాల మీద మీరు వాళ్ళకి ఫీజు ఇవ్వరు, మీరు చెప్పిన విషయాల మీద మీకు వాళ్ళకి ఫీజు ఇవ్వరు. కాకపోతే ఏంటంటే విన్ విన్ సపోర్ట్, ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ ఇద్దరు కూడా విజయం సాధించే అవకాశం అనేది ఇక్కడ ఉంటుంది. ఈ మీటింగ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. మనం చే ఏం చేస్తుంటామంటే జాయిన్ చేయగానే వాళ్ళని మనం వదిలేస్తుంటాం. వదిలేయకూడదు, మంచిగా మాట్లాడుతుండాలి, చక్కగా అన్నిటి గురించి చెప్తుండాలి. అది ప్రతి ఒక్కటి జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇప్పుడు గురుకుల మీటింగ్ గురించి చెప్పాను, అది కొద్దిగా మీరు అటెండ్ కావడానికి ప్రయత్నిస్తే అక్కడ లాంగ్వేజ్ అనేది పక్కన పెట్టండి. లాంగ్వేజ్ అని కాదు, బాడీ లాంగ్వేజ్తో కూడా అర్థమవుతుంది. అక్కడ వెయ్యి మంది ఉంటారు. వాళ్ళు వాళ్ళు ప్రొద్దున వచ్చే మీటింగ్లో అందులో అటెండ్ అవుతున్నారంటే ఎంత సర్కస్ చేస్తే కానీ అందులో ఛాన్స్ దొరకదు. ఇప్పుడు నేనే పొద్దున అటెండ్ అవుతాను. పొద్దున అటెండ్ కావాలంటే నేను ఫైవ్ ఓ క్లాక్ లేస్తాను. ఫైవ్ ఓ క్లాక్ లేచి ఫైవ్ థర్టీ వరకు వెయిట్ చేసి ఫైవ్ థర్టీకి ఇమీడియట్గా జాయిన్ అవుతాను. అప్పుడు యోగా క్లాస్ స్టార్ట్ అవుతుంది. యోగా క్లాస్ స్టార్ట్ అవుతుంది, ఫైవ్ థర్టీకి స్టార్ట్ అవుతుంది. ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ థర్టీ సరే నేను యోగా క్లాస్ అటెండ్ చేయను, మామూలుగా వింటాను. తర్వాత సిక్స్ థర్టీ నుంచి మీటింగ్ స్టార్ట్ అవుతుంది. చూడండి ఎంత కష్టపడాల్సి వస్తుంది ఆ మీటింగ్లో జాయిన్ కావాలంటే. ఇప్పుడు ఎక్కడైనా కానీ ఏ కంపెనీ ఫౌండర్ అయినా కానీ ఆరు గంటల ముప్పై నిమిషాలకు అంటే ఆరు గంటల ముప్పై అంటే ఐదు గంటల నుంచి రెడీ అవుతారు అన్నట్టే కదా. ఆరు గంటల ముప్పై నిమిషాలకు వచ్చి మనతో మాట్లాడతారా? మీరు ఎన్నో కంపెనీ ప్రొడక్ట్లు ఇంతవరకు వాడి ఉన్నారు, బయట మార్కెట్లో దొరికే ప్రొడక్ట్లు వాడి ఉన్నారు. ఎవరైనా ఏ కంపెనీ ఫౌ ఫౌండరు మీకు ఎప్పుడైనా కాల్ చేశాడా? ఎప్పుడైనా మీతో మాట్లాడా? ఎప్పుడైనా మీరు సక్సెస్ కావాలని మీ గురించి ఆలోచిస్తున్నాడా? లేదు కదా. మరి మన కోసం మన టీసీ చాబ్రా గారు పొద్దున్నే ఆరు గంటల ముప్పై నిమిషాలకు ఒక మీటింగ్ కండక్ట్ చేసి మన కొన్ని విషయాల మీద అవగాహన కల్పిస్తున్నారంటే అసలు ఎంత అద్భుతమైన విషయం చెప్పండి. అయితే ఇలాంటి కంపెనీలో మనం ఉందన్నకు మనం అదృష్టవంతులమే. అయితే ఆ విధంగా టీసీ చాబ్రా సార్ ఏవైతే మాటలు చెప్తున్నారు, ఇప్పుడు దాకా నేను మాట్లాడినవన్నీ నేనేదో చిన్నప్పటి నుంచి నేర్చుకునే కావు, ఇవన్నీ కూడా టీసీ చాబ్రా గారు చెప్తే విన్న మాటలే మీకు నేను షేర్ చేస్తున్నాను. అయితే ఈ విధంగా మనం ఈ గురుకులు మీటింగ్ వినడం ద్వారా మనకు కొంత జ్ఞానం అనేది, అంటే జ్ఞానం అంటే మనకు తెలియని విషయాలు తెలుస్తాయి. ఇన్వైట్ చేయడం ఇన్వైట్ చేయడం అనేది ప్రాపర్గా కరెక్ట్గా ఇన్వైట్ చేయాలి. ఓకే, తర్వాత మనం ఇప్పుడు ఎప్పుడైనా మీటింగ్ అనుకున్నప్పుడు, అంటే మీరు ఇక్కడ వీడియో ఆన్ చేసి ఉండాలని కాదు, మామూలుగా ఏదైనా మీరు మీటింగ్ కంపెనీ అటెండ్ అవుతున్నప్పుడు వీడియో ఆన్ చేసి కూర్చోవడం ద్వారా ఏంటంటే మనకు ఒక సంకల్పం అనేది ఏర్పడుతుంది. ఎస్, నేను వింటున్నాను అనే సంకల్పం ఏర్పడుతుంది, మీరు వినగలుగుతారు దాన్ని, ఆ విషయాన్ని. అవసరాన్ని బట్టి మీరు వీడియో ఉపయోగించుకోవచ్చు, తీసేయచ్చు. న్యూ ప్రోడక్ట్ ప్రోడక్ట్ ఏదైతే వస్తుందో ఆ ప్రోడక్ట్ని మనం యూస్ చేస్తుండాలి, అప్పుడే మనకు దాని క్వాలిటీ అనేది మనకు తెలుస్తుంది. యూఎల్పి ఇన్విటేషన్, యూఎల్పి ప్రోగ్రామ్స్ ఏవైతే జరుగుతుందో ఆ యూఎల్పి మీటింగ్స్ కూడా కరెక్ట్గా అటెండ్ కావడం కానీ అవన్నీ చూసుకోవాలి. తర్వాత ఫాలో అప్, ఏది కన్సిస్టెన్సీ ఫాలో అప్. మన గ్రూప్లో ఉన్న వాళ్ళు కన్సిస్టెన్సీ చేస్తున్నారా చేస్తలేరా చూసి వాళ్ళు చేసే వాళ్ళని మనం కొద్దిగా వాళ్ళకు చెప్పాలి. ఏం చెప్పాలి? మీరు వాళ్ళ కన్సిస్టెన్సీ చేస్తుంటే ప్రతి నెల కన్సిస్టెన్సీ రావాలంటే కనీసం మినిమం హండ్రెడ్ పీవీ ప్రతి నెల కంపల్సరీ ఉండాలి. ఏదైనా హండ్రెడ్ పీవీ ఎప్పుడైనా మిస్ అయిందంటే కన్సిస్టెన్సీ వాళ్ళకు రాదు ఆరు నెలల్లో. ఓకే, మనం గ్రోత్ ప్లానింగ్ పెట్టుకోవాలి. గ్రోత్ ప్లానింగ్ అంటే ప్రతిరోజు మనం ఎలా గ్రోత్ కావాలి, ప్రతిరోజు కొత్తగానే ఆలోచించాలి. ఈ రోజే నేను ఆర్సీఎంలో జాయిన్ అయ్యాను ఆలోచించాలి. మీరు ఎంత పెద్ద స్థాయికి వెళ్ళినా కానీ నేను ఈ రోజే ఆర్సీఎంలో జాయిన్ అయ్యానని ఆలోచించాలి. ఇంకా ఇప్పుడు ఉడాన్ కోర్స్ అనేది ఏదైతుందో మనకు కీసోల్కు సంబంధించిన కోర్స్ ఉంది. ఆ కోర్సు కూడా ఇప్పుడు మీకు తెలుగులో కూడా సిక్స్త్ మార్చ్ నుంచి స్టార్ట్ అవుతుంది. అది ఇక ఇలా అనేక రకాలుగా మనం టైంని అనేది మనం వేస్ట్ చేసుకోకూడదు. Every month purchasing, joining increase అవుతుందా లేదా మనం చూసుకుంటుండాలి. మన రెండు లెగ్స్లలో టూ లెగ్స్, మన రెండు లెగ్స్ని రెండు గ్రూప్లని రెండు కళలాగా భావించాలి. మనకి ఏ కంట్లో కూడా ఏదన్నా డస్ట్ పడితే మనం తుడిచేసుకుంటాం, కడిగేస్తాం, క్లీన్ చేసుకుంటాం, ఎంత బాధ కలుగుతుంది. అలాగే మీరు రెండు లెగ్గుల్ని కూడా మీరు ఆ విధంగా మీరు చేసుకోగలిగిన రోజు ఒక అద్భుతమైన సక్సెస్ వస్తుంది. అది మీరు ఊహించలేని సక్సెస్ మీకు వస్తుంది.
ఇక టైం టు టైం ఏంటంటే మీరు ఎలా డెవలప్మెంట్ అవుతుంటే అలా మనకు కంపెనీలో మనకు సక్సెస్ అని వస్తుంది. ఈ విధంగా మనం ఏంటంటే చేస్తూ వెళ్తూ ఉంటే చాలా చాలా సక్సెస్ వస్తుంది. ఎప్పుడైనా కానీ సక్సెస్ ఇప్పుడు ఎవరిని సక్సెస్ ఇప్పుడు ఎవరైనా మీరు మీరున్నారు, మీ గ్రూప్లో ఎవరు ఎందరో ఉన్నారు, కానీ మీరు ఎవరిని సక్సెస్ చేయాలనుకుంటారు? మీ గ్రూప్లో ఉండి ఇప్పుడు జూమ్ మీటింగ్లో ఎవరు వస్తున్నారో వాళ్ళు మీ కళ్ళకు కనిపిస్తారు, వాళ్ళని సక్సెస్ చేయాలనిపిస్తుంది. ఇప్పుడు మీ గ్రూప్లో ఉన్నవారు జూమ్ మీటింగ్ రావట్లేదు, ఎక్కడ రావట్లేదు అంటే మీరు ఆలోచిస్తారా? అస్సలే ఆలోచించరు వాళ్ళ గురించి. అది ఆ విధంగా ఇక్కడ ఏంటంటే మనం మీటింగ్స్కు అటెండ్ కావడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీటింగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అంటే సక్సెస్ కావాలంటే, లేకుంటే సక్సెస్ అవసరం లేదనుకుంటే మీటింగ్స్ గురించి మనకు అంత అవసరం లేదు. అది కాబట్టి మన అద్భుతమైన అవకాశం ఉంది ఆర్సీఎంలో. ఎందుకంటే ఇప్పుడు ఈ twenty five years silver jubilee function ఏదైతుందో మనకి యానివర్సరీ నాటికల్లా చాలా ప్రొడక్ట్స్ వస్తాయి, చాలా ప్రొడక్ట్స్ వస్తాయి. కంపెనీస్ వాళ్ళ బిగ్ ప్లానింగ్లో ఉంది. దాదాపుగా నలభై లక్షల నుంచి యాభై లక్షల ఇన్వెస్ట్మెంట్తో షాప్స్ ఓపెన్ అవుతున్నాయి. ఇప్పటికే రెండు మూడు ఓపెన్ అయిపోయాయి ఇండియాలో. అంటే అలా ప్రైవేట్ షాప్స్ ఉన్నాయి, కానీ కంపెనీ ప్రాపర్గా షాప్స్ ఓపెన్ చేస్తుంది. దానికి ఒక సిస్టమ్ ఉంది. అంటే ప్రతి ప్రోడక్ట్ ఇప్పుడు మీరు చాలాసార్లు ఆ ప్రోడక్ట్ లేదా ఈ ప్రోడక్ట్ లేదా, అది ఉంటే బాగుండే ఇది ఉంటే బాగుండే అని మీరు ఈ రోజు అంటారు. కానీ మాకు మేము యాభై ప్రోడక్ట్లు ఉన్నప్పుడు జాయిన్ అయ్యాం. మేము మాకైతే ఎప్పటికీ ఉండేది కదా, ఆ ప్రోడక్ట్ రావాలి ఈ ప్రోడక్ట్ రావాలని. అయితే ఇప్పుడు రాబోయే కాలంలో ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో చేసిన దానికంటే ఈ ఇరవై ఐదో సంవత్సరం చేసేది చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా మీరందరూ చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ప్రోడక్ట్ ఏదైతుందో చాలా హై రేంజ్లో రాబోతుంది. కాబట్టి దీన్ని చాలా జాగ్రత్తగా ప్రోడక్ట్ని డిస్ప్లే వాళ్ళు పెట్టుకోవడం, మన ఇంట్లో ప్రోడక్ట్ని అవైలబిలిటీ పెట్టుకోవడం. ముఖ్యంగా ఏంటంటే సక్సెస్ కావాలి అనే ఒక ఆలోచన ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు మీ ఫ్రంట్ రూమ్, అది ఇల్లు చిన్నదా పెద్దదా మ్యాటర్ కానే కాదు, ఫ్రంట్ రూమ్లో టోటల్ ఆర్సీఎమే కనిపించాలి. మంచి ఒక టేబుల్ వేసుకోవాలి, ఒక చైర్ వేసుకోవాలి, ఒక ఆఫీస్ మాదిరి డిజైన్ చేసుకోవాలి, మంచిగా అన్ని ఆర్సీఎంకి సంబంధించిన పోస్టర్స్ పెట్టాలి, ఆర్సీఎం సంబంధించిన ప్రొడక్ట్ని డిస్ప్లే పెట్టాలి. అది ప్రాపర్గా మీరు ఆ విధంగా మీరు డిస్ప్లే అలా చేయగలిగితే, చేస్తేనే మీ సక్సెస్ అనేది వస్తుంది. ఇప్పుడు ఒకసారి మీరు ఇమాజిన్ చేయండి, మీరు మీకు చాక్లెట్ తినే అలవాటు ఉంది. మీరు ఏం చేస్తారు? మీ ఫ్రెండ్స్ కూడా అప్పుడప్పుడు చాక్లెట్ ఇస్తూ ఉంటారు. అలా ఏమవుతుంది, మీతోటి చాక్లెట్ తినే ఫ్రెండ్సే తయారైపోతారు. ఎప్పుడు కొన్నా కానీ అందరు చాక్లెట్ తినే చాక్లెట్ తినేస్తూ ఉంటారు. అలాగా ఈ విధంగా సహవాస దోషం ఉన్నట్టు మనం ఏ విధంగా ఉంటే ఆ విధంగా మనతో పాటు నడిచే వాళ్ళు మనతో పాటు వస్తారు. మీరు మీ ఇంట్లో డిస్ప్లే వాళ్ళని కరెక్ట్గా అమర్చుకొని చక్కగా డిజైన్ చేసి మీరు మంచి ఒక టేబుల్ తయారు చేయించుకొని, ఒక చైర్ తయారు చేయించుకొని, ఇంకా వీలుంటే మంచి ల్యాప్టాప్ కొనుక్కొని జాగ్రత్తగా ఈ యొక్క సిస్టమ్ని ఫాలో అవుతూ మీరు కూర్చున్నారనుకోండి, మీ లైఫ్లో ఏం జరుగుతుంది? మీ ఇంటికి వచ్చేవాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళు, మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఇక ఇద్దరు దొరుకుతారు. సేమ్ మీలాగనే వాళ్ళు కూడా మీలాగనే డిస్ప్లే చేస్తారు, మీలాగనే టేబుల్ చైర్ అరేంజ్ చేసుకుంటారు, ఒక మంచి ఆఫీస్ రూమ్ లాగా తయారు చేసుకుంటారు. ఇద్దరు వచ్చేసారు మీ గ్రూప్లో. అంటే మీ గ్రూప్లో వందలాది మంది ఉన్నారు. ఆ వందలాది మందిలో కొందరు ప్రోడక్ట్ యూజ్ చేస్తారు, కొందరు ఆరు నెలలకు ఒకసారి యూజ్ చేస్తారు, కొందరు లేకపోతే మీటింగ్లకు ఒక్కొక్కసారి వస్తారు, రారు, ఇలా ఎందరో ఉంటారు. కానీ అందులో నుంచి ఒక ఇద్దరు సేమ్ మీలాగానే డిజైన్ చేయగలిగారు అనుకోండి, మీరు మీరు ఎలా చేస్తున్నారు అలా చేస్తారనుకోండి, అప్పుడు ఏం చేస్తారు, వాళ్ళ లైఫ్లో కూడా మీ ఇలాంటి వాళ్ళే వాళ్ళకు కూడా వస్తారు. సేమ్ వాళ్ళకు కూడా వంద మంది జాయిన్ అవుతారు, వాళ్ళ గ్రూప్లో వంద మంది వస్తారు. కానీ మీరు ఏ విధంగా అయితే డిజైన్ చేస్తారో ఆ విధంగా చేసే వాళ్ళు వాళ్ళకు వస్తారు. సేమ్ ఇలా వన్ టూ ఫోర్ ఎయిట్ ఇలా ఇలా వెళ్తుంది. ఇలా వెళ్తున్నప్పుడు ఒక హండ్రెడ్ మెంబర్స్ మీలాగా ఈ విధంగా ప్రాపర్గా డిజైన్ చేసుకొని రూమ్లో అన్ని డిస్ప్లే వాళ్ళు పెట్టుకొని, ప్రోడక్ట్ అవైలబిలిటీ పెట్టుకొని, ఆన్లైన్ ఆర్డర్స్ పెట్టుకొని, ఒక మంచి టేబుల్ వేసుకొని, ఒక మంచి టే టీవీ ల్యాప్టాప్ పెట్టుకొని, లేకపోతే ఒక సిస్టమ్ పెట్టుకొని, ఒక మంచి ప్రాపర్గా మీరు ఉన్నారో అలాంటి గ్రూప్ మీరు ఒక వంద మంది తయారనుకోండి, మీ బిజినెస్, మీ యొక్క నెట్వర్క్ ఎలా ఉంటుంది? మల్టిప్లికేషన్ అవుతా పోతుంది. అది మనం ఏ విధమైన అలవాటు చేస్తే ఆ విధంగా మల్టిప్లికేషన్ అవుతుంది. అది మనం మన ఇంటికి వచ్చి టీ ఇస్తే టీ మన వాళ్ళు కూడా టీ ఇచ్చే వాళ్ళు తయారవుతారు. మన ఇంటికి వచ్చినప్పుడు మంచి భోజనం పెట్టే అలవాటు ఉంటే వాళ్ళు మనతో పాటు ఉండే వాళ్ళు వాళ్ళు కూడా భోజనం పెట్టే అలవాటు. అదే సహవాస దోషం. ఎటువంటి వారితో మనం ఉంటే అటువంటి ఒక ఆలోచనలు వస్తాయి. కాబట్టి ఆర్సీఎం సిస్టంలో ఏదైతుందో, మీరు ఆర్సీఎం ప్రొడక్ట్ యూజ్ చేస్తుంటే ప్రొడక్ట్ యూజ్ చేసే వాళ్ళు మీ లైఫ్లో వస్తారు. ఆర్సీఎం ప్రొడక్ట్ మీరు డిస్ప్లే చేస్తే డిస్ప్లే చేసే వాళ్ళు వస్తారు. మీరు ఆర్సీఎంలో Zoom meeting attend Zoom meeting attend అయ్యే వాళ్ళు మీ మీ మీతో జూమ్ మీటింగ్లోకి వస్తారు. మీరు బిగ్ మీటింగ్స్ అటెండ్ అవుతుంటే ఆ బిగ్ మీటింగ్స్ అటెండ్ అయ్యే వాళ్ళు మీకు అసోసియేట్ అవుతారు. ఈ విధంగా మీకు ఎప్పుడు కూడా ఇలాంటి ఒక అవకాశం అనేది మీకు వస్తుంది, మల్టిప్లికేషన్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఏవైతే సిస్టమ్ ఉందో ఆ సిస్టమ్ని మీరు అందరూ కూడా ఫాలో అవ్వండి, మంచి విజయం సాధించవచ్చు, మంచి అవకాశం ఉంది. Thank you very much. జై ఆర్సీఎం.